Hi students, this is Phani. Welcome back to my channel. Intermediate exams అయితే మార్చి 1 నుంచి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ కాబోతున్నాయి. మార్చి 5 నుంచి తెలంగాణలో స్టార్ట్ కాబోతున్నాయి. ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే, ఎలాంటి టెక్నిక్స్ పాటిస్తే ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మాత్రమే కాస్త తెలుసుకుంటే బాగుంటుంది. సెకండ్ ఇయర్ వాళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందు ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి ఉంటారు కాబట్టి, లేకపోతే బెటర్మెంట్ ఎగ్జామ్స్ రాసి ఉంటారు కాబట్టి కాస్త వాళ్ళకి ఐడియా బాగానే ఉంటుంది. అయినా ఒకసారి గుర్తు చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చూస్తున్నాను నేను. సో ముందుగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాయబోతున్న స్టూడెంట్స్ కూడా నా తరపున, నా ఛానల్ తరపున ఆల్ the very best. కాన్ఫిడెంట్గా చదవండి, కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ హాల్కి వెళ్ళండి. కాస్త ఎగ్జామ్ టైంకి ఒక 1 అవర్ బిఫోర్ అక్కడ ఉండటానికి ట్రై చేయండి. ఆయిల్ ఫుడ్ తినకుండా కాస్త ఏదో ఒకటి మంచి ఫుడ్ తిని వెళ్ళండి. ఎండాకాలం పెద్ద ఇంకా పూర్తిగా రాకపోయినా కానీ అప్పుడే ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి. కాస్త అది కూడా కాన్సన్ట్రేట్ చేసి చూసుకోండి జాగ్రత్తగా. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో ఈ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు బయట ఫుడ్ కానీ ఇలాంటి రకరకాల ఏవి కాకుండా కాస్త హెల్దీ ఫుడ్ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు కాన్ఫిడెంట్గా ఉండటానికి, హెల్దీగా ఉండటానికి కూడా ట్రై చేయండి. అలాగే సెకండ్ ఇయర్ వాళ్ళకైతే ఈ మార్కులు చాలా చాలా అవసరం. ఎందుకంటే జేఈ మెయిన్లో ఓపెన్ కేటగిరీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 75% రావాలి సెకండ్ ఇయర్లో. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి ఖచ్చితంగా 65% అనేది రావాలి సెకండ్ ఇయర్లో. సో ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ సంబంధించి అసలు ఎలా రాస్తే మంచి స్కోర్కి ఛాన్స్ ఉంటుంది అంటే, లాంగ్వేజెస్ రాసే పద్ధతి వేరు, గ్రూప్ ఎగ్జామ్స్ రాసే పద్ధతి వేరు, అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ రాసే పద్ధతి వేరు. సో లాంగ్వేజెస్ పరంగా చూసినట్లయితే మీ లెక్చరర్స్ ఆల్రెడీ ఇప్పటికే మీకు చాలా హింట్స్ ఇచ్చుంటారు, టెక్నిక్స్ చెప్పుంటారు. నాకు తెలిసిన విషయాలు కూడా కొన్ని మీకు నేను చెప్తాను. లాంగ్వేజ్ ఎగ్జామ్స్లో మొట్టమొదటిగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గ్రామర్ పార్ట్. గ్రామర్ పార్ట్ ఎప్పుడైనా సరే ముందుగా రాసుకోవటం అనేది చాలా మంచి విషయం. మనం మొట్టమొదటే ఎస్ఏ క్వశ్చన్స్ కానీ ఇవి రాస్తూ ఉంటే టైం చాలా వెళ్ళిపోతూ ఉంటుంది. లాంగ్వేజ్లో మీ అందరికీ తెలుసు, సాంస్క్రిట్ అవ్వచ్చు లేదా అరబిక్ రాసే వాళ్ళు ఉంటారు, హిందీనో తెలుగు రాసుకుంటా అలా ఎస్ఏ క్వశ్చన్ రాస్తూ ఉంటే అవి టైం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. గ్రూప్ మనకి ఈ గ్రామర్ పార్ట్కి వచ్చేసరికి లాస్ట్లో కనుక ఉంచినట్లయితే టైం చాలా తక్కువ ఉంటుంది, కానీ ఎక్కువ మార్కులు వచ్చేది అక్కడే. మనం ఎంత బాగా రాసినా సాంస్క్రిట్లో కానీ లాంగ్ ఆన్సర్ క్వశ్చన్లో ఒక హాఫ్ మార్క్ ఇలా కట్ చేస్తుంటారు, మీ అందరికీ తెలుసు ఆ విషయాన్ని. కాబట్టి మొట్టమొదటిగా స్టూడెంట్స్ చేయాల్సిన పని గ్రామర్ పార్ట్ ముందుగా రాయండి. చక్కగా అర్థవంతమైన భాషలో కాస్త నీట్గా శుభ్రంగా అర్థమయ్యేలాగా రాయండి. అంటే రైటింగ్కి మార్కులు ఎక్కడా ఉండవు, కానీ కాస్త చూసే వాళ్ళకు కూడా అర్థం కావాలి. మనకు ఒక బుక్లెట్ మాత్రమే ఇస్తారు, ఎక్స్ట్రా బుక్లెట్స్ ఏమి ఉండవు, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఏదో క్వశ్చన్ మొత్తం మళ్ళీ రాసేసి అండర్లైన్ చేసి రెడ్ ఇంక్లు గ్రీన్ ఇంక్లు హైలైట్ చేయాల్సిన పనేం లేదు. వీలైతే బ్లాక్ బ్లూ రెండు తీసుకెళ్ళండి, వీలైతే కొన్ని పాయింట్స్ని అండర్లైన్ చేస్తే హైలైట్ అవుతాయి. అంతేగాని రకరకాలుగా మార్కర్స్ వాటిని వాడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో లాంగ్వేజెస్లో ఇంగ్లీష్ అయినా సాంస్క్రిట్ అయినా ఏదైనా కానీ లాంగ్వేజెస్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ గ్రామర్ పార్ట్ రాసుకోండి, తక్కువ టైంలో అయిపోతుంది. అప్పుడు మనం ఎప్పుడు కూడా లాంగ్ ఆన్సర్స్ కానీ లాంగ్ ఆన్సర్స్ రాసుకొని తర్వాత షార్ట్ వెరీ షార్ట్ రాసుకున్నా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది లాంగ్వేజెస్కి మనం ఫాలో అవ్వాల్సినటువంటి పద్ధతి. Next coming to గ్రూప్ సబ్జెక్ట్స్కి వద్దాం. పర్టికులర్గా మ్యాథమెటిక్స్ మాట్లాడతాను నేను. మ్యాథమెటిక్స్లో కూడా మీకు వెరీ షార్ట్ ఆన్సర్స్ ఉంటాయి, అంటే 2 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, 4 మార్క్స్ క్వశ్చన్స్, 7 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఎప్పుడూ కూడా స్టార్టింగ్ మీరు ఏం చేయాలంటే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్సే రాయాలి. లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ మనం 5 రాయాలి, వాళ్ళు 7 ఇస్తారు. మీరు 5 మాత్రమే రాయండి. నేను చెప్పినట్టుగా రాయటానికి ట్రై చేయండి, డెఫినెట్గా బెటర్ స్కోర్ వస్తుంది, టైం సరిపోతుంది, చెక్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మొట్టమొదటి మీరు చేయాల్సిన పని ఏంటంటే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్లో లాంగ్ ఆన్సర్వి 5 రాయండి. మీరు సెలెక్ట్ చేసుకోండి, మీకు బాగా వచ్చినవి 5 మాత్రమే రాయండి. అది రాసిన తర్వాత షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ రాసుకోండి. 5 క్వశ్చన్స్ రాయాలి. అవి కూడా మీరు 5 క్వశ్చన్స్ రాస్తే వాటికి 4 మార్క్స్. చాయిస్ రాయకండి అప్పుడే. నెక్స్ట్ ఈ రెండు రాసిన తర్వాత వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ మనకి 10 క్వశ్చన్స్ ఉంటాయి, చాయిస్ ఏమీ లేదు. ప్రతి క్వశ్చన్ చేయాల్సిందే, 10 into 2. ఆర్డర్లో రాయాల్సిన పని ఏమీ లేదు. ఇది long answer questions, short answer questions రాసి తర్వాత వెరీ షార్ట్ ఆన్సర్స్ రాసుకోండి. ఇక్కడ వరకు రాసిన తర్వాత ఖచ్చితంగా మీరు కనుక బాగా ప్రిపేర్ అయ్యి ఉంటే 1 అవర్ టైం మిగులుతుంది, లేదా మినిమం 45 మినిట్స్ టైం అన్నా మిగులుతుంది, లేదా half an hour, at least half an hour అన్నా మిగులుతుంది కరెక్ట్గా మీరు ప్రిపేర్ అయిన వాళ్ళకి. అప్పుడు మీరు చేయాల్సింది ఒక లాంగ్ ఆన్సర్ మళ్ళీ రాయండి, ఒక షార్ట్ ఆన్సర్ మళ్ళీ రాసుకోండి. నెక్స్ట్ ఒక్కసారి లాస్ట్ పేజీ గ్రూప్ పర్టికులర్గా మ్యాథమెటిక్స్లో గుర్తుపెట్టుకోండి, మీకు ఒక బుక్లెట్ లాగా ఉంటుంది కదా, లాస్ట్ పేజీలో పైన రఫ్ వర్క్ అని పెట్టుకోండి. రఫ్ వర్క్ అని పెట్టుకొని క్యాలిక్యులేషన్ చేసుకుని అంతా అయిపోయిన తర్వాత ఇలా క్యాన్సిల్ చేసి రండి. ఓకే, ఇక్కడ మీరు చాయిస్ రాసేటప్పుడు కూడా చాయిస్ని హెడ్డింగ్ పెట్టాల్సిన పని ఏమీ లేదు, అలా పెట్టకండి, కరెక్ట్ కాదు అది. సో లాంగ్ ఆన్సర్ 5 తర్వాత షార్ట్ ఆన్సర్ 5 క్వశ్చన్స్ రాసి వెరీ షార్ట్ ఆన్సర్ రాసి అప్పుడు లాంగ్ ఆన్సర్ ఇంకో ఒక్కటే రాయండి చాయిస్. నెక్స్ట్ ఒక షార్ట్ ఆన్సర్ చాయిస్ రాయండి, చాయిస్ అని హెడ్డింగ్ పెట్టుకుంటా. అప్పుడు మీరు చేయాల్సిన పని ఈ very short answer questions 10 questions మీరు ఆల్రెడీ చేస్తుంటారు. ఆ 10 క్వశ్చన్స్లో మళ్ళీ ఒక్కసారి రఫ్ వర్క్లో ఒక్కసారి స్పీడ్గా అంటే ఆబ్జెక్టివ్ మోడల్లో స్పీడ్గా చెక్ చేసి ఆన్సర్లు చెక్ చేసుకోండి. This is most important part అనమాట. ఎందుకంటే లాంగ్ ఆన్సర్లో షార్ట్ ఆన్సర్లు అందరికీ మార్కులు వచ్చేస్తాయి, వెరీ షార్ట్ ఆన్సర్స్లోకి వచ్చేసరికి దెబ్బతింటారు. ఎందుకంటే హడావుడిలో తప్పులు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ 10 బిట్స్ ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో మన తప్పు మనకు తెలియదు, మనం చేసింది చూడకండి. ఒక్కసారి మీరు రఫ్ వర్క్ జాగ్రత్త రఫ్లో ఒకసారి చేసుకొని ఆ ఆన్సర్ ఈ ఆన్సర్ టాలీ అయిందో లేదో చెక్ చేయండి. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే లాంగ్ ఆన్సర్ అంటే 20 స్టెప్పులు రాయాలి, షార్ట్ ఆన్సర్ అంటే 15 స్టెప్స్ రాయాలి, వెరీ షార్ట్ ఆన్సర్ అంటే అది కూడా ఎక్స్పాండ్ చేయాలి. అలా ఉండదు గ్రూపుల్లో, మ్యాథ్స్ అయినా ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ ఎంత కంటెంట్ ఉంటే అంతే రాయాలి, ఇది లాంగ్వేజెస్ కాదు. కాబట్టి వెరీ షార్ట్ ఆన్సర్ అంటే వెరీ షార్ట్గానే రాసుకోవచ్చు. Domain and range of step X అని ఇచ్చారనుకోండి, domain is equal to R, range is equal to Z అంతే దానికి రాయాల్సింది, దాని ఎక్స్ప్లెనేషన్స్ ఏం అవసరం లేదు. కాబట్టి వెరీ షార్ట్ ఆన్సర్ వెరీ షార్ట్గానే రాయటానికి ట్రై చేయండి. ఫార్ములా రాసి సబ్స్టిట్యూట్ చేసి ఇంత సినిమా అవసరం లేదు దానికి. బట్ లాంగ్ ఆన్సర్ అయితే ఫార్ములాగానే రాయండి. ఒక క్వశ్చన్ అయిపోగానే ఇలా అండర్లైన్ చేయండి. పెద్ద ఎక్కువగా దీన్ని మేకప్ ఏం చేయాల్సిన పనేమి లేదు. సో ఇది కూడా రాసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీకు ఇంకా టైం మిగిలితే అప్పుడు మరొక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ ఎక్స్ట్రాగా రాయండి, ఒక షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ ఎక్స్ట్రాగా రాయండి. ఇది తెలివైన వాళ్ళు కరెక్ట్గా 75/75 రెండు పేపర్లు తెచ్చుకోవడానికి చేసేటువంటి పద్ధతి. సేమ్ ప్రొసీజర్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా ఫాలో అవ్వండి, డెఫినెట్గా మీకు బాగుంటుంది. సో గ్రూపులు వేరు, లాంగ్వేజెస్ వేరు. లాంగ్వేజెస్లో మీరు ఫస్ట్ ఆబ్జెక్ట్ మన గ్రామర్ రాసుకున్న తర్వాత లాంగ్ ఆన్సర్ రాయాలి. బట్ గ్రూప్స్లో మాత్రం లాంగ్ ఆన్సర్ షార్ట్ ఆన్సర్ రాసిన తర్వాతే 2 మార్క్స్ రాయండి. 2 మార్క్స్ అన్ని క్వశ్చన్లు చేయడానికి ట్రై చేయండి. రెండోసారి వెరిఫై చేసుకోండి, అది కూడా ఒక చాయిస్ రాసిన తర్వాత అప్పుడు మళ్ళీ చాయిస్లోకి వెళ్ళండి. ఇది మీరు కనుక ఇలా రాసినట్లయితే డెఫినెట్గా బెటర్గా ఉంటుంది. పెద్ద పెద్ద అక్షరాలతో పేజీలు అయిపోయేలాగా రాసేసి పేజీలు లేకుండా అప్పుడు ఇబ్బంది పడకండి. మనకి ఇచ్చిన బుక్లెట్లో సరిపోతాయి క్వశ్చన్స్ అన్నీ, కరెక్ట్గా చేయడానికి ట్రై చేయండి. So wish you all good luck. బాగా చదవండి, కాన్ఫిడెంట్గా చదవండి, మంచి ఫుడ్ తినండి ఇదా చెప్పినట్టుగా నేను. Wish you all good luck. మీకు ఎప్పుడే డౌట్ వచ్చినా ఎగ్జామ్ హాల్కి 1 అవర్ బిఫోర్ వెళ్ళటానికి ట్రై చేయండి. వెళ్ళాల్సిందే అంతే. అక్కడ మీకు వెళ్ళగానే OMR sheet లాగా ఉంటే అది బబుల్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీ హాల్ టికెట్ నెంబర్ అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. హాల్ టికెట్ ఒకవేళ తీసుకెళ్ళలేకపోయినా కంగారు పడిపోకండి, వెంటనే మీ కాలేజీ వాళ్ళకి ఫోన్ చేయండి ఒకవేళ ఎవరైనా మిస్ అయి ఉంటే. ఎందుకంటే కాలేజీలో కూడా ఒక సెట్ ఆఫ్ హాల్ టికెట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. అలానే మర్చిపోమని చెప్పడం కాదు, ఎవరన్నా ఇన్ కేస్ అయి ఉంటే పేరెంట్స్తో కలిసి వెళ్ళండి జాగ్రత్తగా. ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ కోడ్స్ జాగ్రత్త చూసుకోండి. ఎగ్జామ్ సెంటర్లో వెరీ ఇంపార్టెంట్ కోడ్ అనేది ఉంటుంది, సెంటర్ కోడ్ అనేది. ఎందుకంటే ఒక్కొక్క కాలేజీకి చాలా పేర్లు ఉంటాయి, ఒకే కాలేజీకి సంబంధించి చాలా బ్రాంచెస్ ఉంటున్న ఈ రోజుల్లో ఎగ్జామ్ కోడ్ అనేది కరెక్ట్గా చూసుకోండి. సెంటర్ కోడ్ అనేది దాని ప్రకారం మీరు ఎగ్జామ్ సెంటర్ ముందుగా ఒకరోజు ముందుగా వెళ్ళి చెక్ చేసుకొని అప్పుడు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి, టైంకి వెళ్ళండి. ఎగ్జామ్ 3 అవర్స్ రాయండి, లాస్ట్ మినిట్ వరకు ఎగ్జామ్ హాల్లో ఉండండి. క్వశ్చన్ పేపర్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు నథింగ్ టు వర్రీ, దాన్ని క్వశ్చన్ యాడ్ చేస్తారు. ఇదేం జేఈ మెయిన్ కాదు కాబట్టి ఖచ్చితంగా యాడ్ చేస్తారు. ఆ క్వశ్చన్ దగ్గర స్ట్రక్ అయిపోకండి. సో ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కానీ ఏం కాదులే అనుకొని అటు ఇటు చూసి ఇలాంటివన్నీ నేను చెప్పకూడదు, అలాంటి ప్రయోగాలు ఏమి చేయకండి. మనకు మనం చాలా ఇంపార్టెంట్ కాబట్టి నిజాయితీగా నీతిగా చదవండి, కష్టపడండి, కాన్ఫిడెంట్గా ఉండండి, మంచి స్కోర్ తెచ్చుకోండి. So wish all good luck. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.